హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఇది వచ్చేసి ఈవినింగ్ అండ్ మార్నింగ్ వ్లాగ్ అనమాట. పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ నేను సర్వపిండి చేస్తున్నాను. సర్వపిండి, తెపాల చెక్క, ఇంకా చాలా అంటారు, గిన్నెప్పలు ఏదో అంటారు పేర్లు అయితే నాకైతే సర్వపిండి అని తెలుసు, తెపాల చెక్క కూడా తెలుసు. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రెసిపీకి దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ తేడా ఉంటుంది, పిలిచే పేరు తేడా ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట. దీనికోసం బియ్యపిండితో చేస్తాం. ఇది పచ్చిమిర్చి ముక్కలుగా వేస్తే మా వాళ్ళు తినరు, వేరు పెట్టేస్తారు అనేసి నేను మిక్సీ జార్లో వేసాను. మూడే నాలుగే వేసాను కాబట్టి అది సరిగ్గా మెదగలేదు, మళ్ళీ కట్ చేసి దాంట్లో వేసాను. పల్లీలు కూడా ఒక పిరికెడు తీసుకొని కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసేసుకున్నాము. పౌడర్ కాదు, కొంచెం ముక్కలు ముక్కలుగానే ఉండాలి. ఇప్పుడు దీంట్లో అయితే బియ్యపిండి ఇంట్లో అయితే పట్టించింది అయిపోయింది అనమాట. ప్యాకెటే వాడుతున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పట్టించుకోవాలి. బియ్యపిండి నేను రేషన్ బియ్యంతోనే పట్టిస్తాను. ఏ పిండి వంటలైనా రేషన్ బియ్యంతోనే చేస్తాను. దోశలు కూడా రేషన్ బియ్యమే వేస్తాను అనమాట. నా దగ్గర ఉంది ప్రస్తుతానికి అయిపోయింది. ఇంకా మొన్న కొనుక్కొచ్చాము. ఇది కేజీ ప్యాకెటు. ఆల్రెడీ మనం చేసుకోగలిగి తక్కువ రేట్లో వస్తే కనుక కొనుక్కొచ్చుకోవాలంటే అస్సలు ప్రాణం ఒప్పదనమాట. ఇంకా ఆ టైంకి పట్టించుకోలేము, ఆ టైంకి అలా ఉంది కాబట్టి మేము చేసే రెసిపీస్కి అది కంపల్సరీ అవసరం అని ఇంక తెచ్చి తీసుకొచ్చాము. మనం పిండి అయితే నేను ఒక బౌల్లో తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, మనం మిక్సీ చేసుకున్న పల్లీల పొడి, టేస్ట్ సరిపడా సాల్ట్, కట్ చేసిన ఉల్లిపాయలు, నెక్స్ట్ అల్లం వెల్లిగడ్డ పేస్టు, అలాగే కొత్తిమీర, కరివేపాకు. మీకు నచ్చితే కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు, అయితే వేయలేదు. కొంతమంది పొడి కారంతో కూడా చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే నువ్వులు కూడా వేయాలి, బాగుంటుంది టేస్ట్. నా దగ్గర నువ్వులు లేవు, శనగపప్పు ఉంది కానీ శనగపప్పు వేసేనేమో దీవెన తినదనమాట. కొంచెం గ్యాస్ లాగా వస్తున్నట్టుగా అనిపిస్తుంది తనకి, అంటే అరగనట్టుగా కడుపులో నొప్పిలాగా చేస్తుంది అనమాట శనగపప్పు వేసి. అందుకే నేను తాలింపులో కూడా మ్యాక్సిమం మినపప్పు ఒకటే వేసాను కానీ తాలింపులో శనగపప్పు వేయను. అంత ఇష్టంగా తినదు, తిన్నా సరే కడుపు నొప్పిలాగా అంటది ఎప్పుడు తిన్నా సరే అది. ఇంకా నేనైతే మామూలుగా ఆలుగడ్డ కూరలో కూడా వేసేసి చేసేదాన్ని. ఓన్లీ శనగపప్పు నానబెట్టి చేస్తాను, అది కూడా బంద్ చేశాను. ఎందుకంటే తనకి ఇష్టమే, కాకపోతే తింటే కడుపులో వస్తుందనేసి మానేసాము. నాకు కూడా చాలా రోజులు పానీపూరి అంటే చాలా ఇష్టం ఉండేదన్నమాట. ఎంత ఇష్టం అంటే అసలు ఎక్కడ కనిపించినా తినేదాన్ని, కనీసం ఒక ఫిఫ్టీ రూపీస్ అయినా తినేదాన్ని. ఇప్పుడు అసలు ఒక్కటి కూడా నోట్లో పెట్టుకుంటే కడుపు నొప్పి వచ్చేస్తుంది. అది తిన్నప్పుడే వస్తుంది. అలా రెండు మూడు సార్లు నేను అది తెలుసుకొని ఇంకా తినడం మానేశాను. మానేసి కూడా దాదాపుగా వన్ ఇయర్కి ఎక్కువనే అయిపోయింది. ఇంకా తినాలనిపించట్లేదు. అది తిన్న తర్వాత బాధపడడం, అవస్థపడడం ఇవన్నీ అవసరమే అని మానేసాము. ఇంకా మా దీవెన కూడా శనగపప్పు అంతే, చాలా తక్కువ. ఎప్పుడైనా ఒకసారి తింటే కనుక కంపల్సరీ అలా చేస్తుంది.
మనమైతే పిండి చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. నెక్స్ట్ గిన్నె పెట్టేసుకొని దీంట్లో ఒక రెండు స్పూన్లు అయితే నూనె వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పల్చగా ఇలా అద్దుకోవడమే గిన్నెకి. ప్యాన్ కానీ గిన్నె కానీ ఏదైనా కడాయి కానీ దేంట్లోనైనా చేసుకోవచ్చు. నువ్వులేమో లేవు, మన శనగపప్పు ఏమో తను తినదనమాట, అందుకే పల్లీల పొడి వేశాను. పర్లే బాగానే ఉంది, ఈవినింగ్ స్నాక్స్ కదా ఇది, టీలో తింటే బాగుంటుంది. నేను టీ పెట్టే టైంలో చేశాను. కొంచెం అప్పుడు బద్ధకంగా కూడా ఉంది, అందులో నువ్వు చలికాలం మధ్యాహ్నం పడుకొని సాయంత్రం లేచేసరికి చాలా బద్ధకంగా అనిపించింది. అంటే ఏమంటారు, ఏం పని చేయబుద్ధి కాదు, కూర్చోబుద్ధి అయితే తలనొప్పిలాగా, అంటే తిక్క తిక్కగా ఉంటుంది అనమాట. మామూలుగా నా భాషలో చెప్పాలి అంటే చిరాకు వచ్చేస్తుంది ఏదైనా సౌండ్ వచ్చినా ఏదన్నా అయినా. అసలు పడుకోవట్లేదు అలా ఉంటుందని, ఏదో జ్వరం వచ్చినట్టుగా కూడా అనిపిస్తుంది ఇట్లా శీతాకాలం పడుకుంటే. ఈరోజు ఎందుకో పొద్దున్నే తొందరగా లేచామనేసి నిద్ర వచ్చింది, అప్పటికి ఆపుకున్నాము. వీడియోస్ చేసేసి మేము ఎడిటింగ్ చేసేసుకొని ఇక తలనొస్తుంది కాసేపు పడుకుందామని పడుకున్నాను. లేచిన తర్వాత నిజంగా నేను అనుకున్నట్టుగానే అట్లనే అయింది. ఫోన్ చూస్తూ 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 పడుకుండిపోయాను. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువ గంట పడుకున్నాను అనుకుంటా. లేచిన తర్వాత కాసేపు కూర్చొని స్టార్ట్ చేశాను, టీ పెట్టేసి. ఈలోపు మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళి వచ్చేసారు. ఇప్పుడైతే ఇంకా కొంచెం ఉందంటే రెండు ముద్దల్లాగా చేశాను అనమాట. సగం తీసుకొని గిన్నెలో పెట్టేశాను. ఇదేమో దోశ ప్యాన్ పాతది, దీంట్లో పెట్టేసి దీనిపైన కూడా ఆయిల్ వేసేసుకొని ఇంకా స్టవ్ అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి దానిపైన. ఇప్పుడు చూడండి ఇప్పుడు ఉడుకుతుంది కదా గిన్నె, కొంచెం సిమ్లో అంటే స్టవ్ సిమ్లో పెట్టేసి కొంచెం క్లాత్తో అటు ఇటు అంటే అన్ని వైపులా కాలుతుంది. స్పూన్తో లైట్గా రిమూవ్ చేసుకోవాలి, ఇంకా అటే ఉడకలేదు, అందుకని కాసేపు అటు గిన్నెని క్లాత్తో తిప్పుతూ ఇలా పట్టుకున్నాను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి, ఈజీగా వస్తుంది అనేసి. మధ్యలో మందంగానే ఉంచుకోవాలి, మందంగా ఉంచినా సరే మంట అక్కడే వస్తుంది కాబట్టి ఇలాంటి గిన్నెలో పెట్టినప్పుడు అది తిప్పుతూ ఉండాలన్నమాట. ఆ గిన్నె ఆగట్లేదు నాకు, అట్లా పెట్టేద్దామంట ఒక నిమిషం పాటు, ఇంకేం చేద్దాం అనేసి గట్టిగానే తీసాను గిన్నెతోటి. అది కొంచెం రెండు ముక్కలైన తర్వాత తిప్పేశాను. ఇంక ఇది ప్యాన్ కాబట్టి ఈజీగా వస్తుంది, ఎందుకంటే దీనికి అంచులు లేవు కాబట్టి ఈజీగా వస్తుంది అనమాట. అట్లా అయిపోయింది మొత్తానికి. ఇంకా టీ కూడా రెడీ అయిపోయింది. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయింది అప్పుడు. రెండు వైపులా కాలుస్తాను, మామూలుగా అయితే ఒకవైపే కాలుస్తారు, ఒకవైపు పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది, తినాలనిపించేది అనమాట. ఆ కంగారు చూసాను, ఒక్క చుక్క కూడా కింద పడకుండా పోసేదాన్ని టీ. ఇప్పుడు మొత్తం అంతా పడిపోయింది. ఇటు తిరిగి పోసాను అనమాట, టీ జల్లెడ అటు పెట్టేసి ఇటు తిరిగి పోసాను. అది పడినా పర్లేదు, మామూలు టైంలో ఎవరైనా పడిపోస్తే మాత్రం ఫుల్ కోపం వస్తుంది నాకు. ఏదన్నా కిచెన్ క్లీన్ చేసిన తర్వాత మనం చేస్తే ఏం లేదు, కానీ ఎదుటోళ్ళు వచ్చి ఏదైనా చేశారంటే ఫుల్ కోపం వచ్చేస్తుంది.
నేనైతే అలాగే చేస్తాను. ఇంకా మా పిల్లలకి అదంతా ముట్టుకుంటారు, సింక్ దగ్గరికి వచ్చి తినేసి చేయి కడుక్కుంటారని ఆ ప్యాన్ కానీ గిన్నె కానీ స్టవ్ మీద పెట్టేస్తాను. అక్కడ ఉన్నవంటే కాలుతావని వాళ్ళకి అర్థం, నేను చెప్తాను స్టవ్ మీద ఉన్న ఏవి మీరు ముట్టుకోవద్దు అని. అందుకనేసి ఏది వేడిగా ఉన్నా పైన పెట్టేసి వెళ్తాను అనమాట. ఇంకా వాళ్ళైతే టచ్ చేయరు. కింద ఉంటే మాత్రం కంపల్సరీ ముట్టుకోవడమా ఏముందని చూడడం అలా చేస్తారు. ఆల్రెడీ వాడికి ఒకసారి ఎక్స్పీరియన్స్ మా దీవెన్ బాబుకి, ఇప్పుడు ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు అనుకుంటా, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు. అప్పటి నుంచి వాడు స్టవ్ మీద ఉన్నాయి ముట్టుకోడు. నేను కూడా ఆడ పెట్టడం మానేసి అది కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేస్తాను. బాగా వచ్చింది. మేమిద్దరం తినడమే కాదు, కొంచెం నేను టేస్ట్ చేశాను, మా వారికి కొంచెం ఇచ్చేసాను. మా దీవెన్ బాబుకి దీవెనమ్మకేమో ఇంకా రేపు సండే కదా, హ్యాపీగా ల్యాప్టాప్ పెట్టుకొని అది తినుకుంటూ కూర్చున్నారు. వీళ్ళంటే ఉట్టిగా తినమంటే ఇలాంటివి తినమంటే అస్సలు తినరు. ఆయిల్ ఫుడ్స్ బయట తీసుకొచ్చినవి అయితే బాగా నచ్చుతాయి వీళ్ళకి. ఇంట్లో చేసినవి అయితే నచ్చవు. అంటే ఈ మధ్య చాలా బంద్ చేసాం బయట తీసుకొచ్చినవి. ఇది వచ్చేసి మార్నింగ్ బ్లాగ్ అనమాట. దానిమ్మకాయ ఒలిచేసి దీవెన్ బాబుకి స్నాక్స్ పెట్టేశాను. దీవెనమ్మకేమో యాపిల్ పెట్టాను. మొన్న దీవెనకి బనానా పెట్టాను చెప్పాను. సెకండ్ బ్యాగ్ అని ఉంటుంది దీవెనకి, అంటే అన్నీ మోసుకురాలేక కొన్ని ఏమో స్కూల్లో పెట్టేసి ఒక బ్యాగ్ అని తీసుకొచ్చుకుంటుంది. నెక్స్ట్ బనానా దాంట్లో పెడితే తీసుకోకుండా తినకుండా అలాగే ఉంచేసింది. నిన్న రెండు బుక్స్కి అయితే అది మొత్తం బ్లాక్గా అయిపోయి మొత్తం అంటేసింది, మరి ఘోరంగా తయారైందనమాట. అంటే దీవెనకి ఇన్ని రోజులు తీసుకెళ్ళి నేను తినిందేమో అనుకున్నా, నేను చూడలేదు. ఆ సెకండ్ బ్యాగ్ కాబట్టి ఇప్పుడు టూ డేస్కి ఒకసారి తీసుకొచ్చుకుంటుంది బుక్స్ చేంజ్ చేసుకోవడానికి. ఇక అది అట్లా అంత పని అయిపోయింది. అదంతా క్లీన్ చేసి బుక్స్ అన్నీ తూడ్చేసి, అంటే ఎక్కువ ఏం అంటలేదు, ఒక టెక్స్ట్ బుక్కి ఒక నోట్ బుక్ అంటింది అనమాట. అది కూడా చివర్లకి పేజెస్కి అంటింది. అది తూడ్చేసి బ్యాగ్ అంతా క్లీన్ చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది మార్నింగ్ మా దీవెన్ బాబు బ్రష్ చేసుకొని వచ్చాడు. వాడికి దానిమ్మ గింజలు అంటే చాలా బాగా ఇష్టము, వాడి కోసమే తీసుకొచ్చా మెయిన్. దీవెనకేమో యాపిల్, బనానా, పప్పాయ ఏదైనా తింటుంది కానీ కొంచెం లిమిట్గా. ఫ్రూట్స్ తినాలంటే మా ఇంట్లో నేను మా దీవెనే. దీవెనకి వాళ్ళ నాన్నకి అంత ఇష్టం ఉండదు. మా వారైతే అరటిపండు ఒకటే తింటారనమాట. అది మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత గీజర్ ఆన్ చేసుకొని స్నానం చేసేస్తారు. ఈలోపు నేను టిఫిన్ రెడీ చేస్తాను. నేను మామూలుగా వెల్లుల్లిపాయ, ఉప్పు, కొంచెం మిరపకాయలు వేసేసి చట్నీ చేస్తాను కదా. మొన్న కామెంట్ చేశారు ఎవరు, కొంచెం చింతపండు అలాగే కొత్తిమీర వేయక్క బాగుంటుంది అని. అలాగే ట్రై చేశాను, బాగుందండి, చాలా బాగుంది. Thank you so much ఎవరైతే మెసేజ్ చేశారో మీకు. నిజంగా ఎప్పుడు చేసేదానికంటే నేను ఎప్పుడు చేసినా మా పిల్లలకి నచ్చుతుంది. అంటే నేను కొంచెం కారం తక్కువగా చేస్తాను అనమాట, కొంచెం చప్పగా ఉంటుంది, ఉప్పు మంచిగానే ఉంటుంది కానీ కారం కొంచెం తక్కువ వేస్తాను పిల్లలు తినాలని. కారం వేసి కొంచెం కొత్తిమీర చింతపండు వేస్తే డిఫరెంట్ టేస్ట్ వచ్చిందనమాట. ఇంకా పోపు కూడా వేసాను, ఒక స్పూన్ ఆయిల్ వేసేసి పోపు వేసాను అనమాట. చాలా బాగుంది. Thank you so much.
చింతపండు నేను ఎప్పుడు వేయను. అన్నంలోకి చేస్తే మాత్రం రోట్లో పల్లీ పచ్చడి చేస్తే చింతపండు వేస్తాను, కానీ టిఫిన్స్లోకి అయితే ఎప్పుడు వేయను. కొత్తిమీర కానీ ఇవి కానీ పుట్నాలు వేస్తాను. పుట్నాలు కొంచెం, పల్లీలు కొంచెం వేసి చేస్తాను. అంటే డిఫరెంట్గా ఉందన్నమాట, కొంచెం లైట్గా పుల్లగా అట్లా ఉంది. ఇంకా చట్నీ రెడీ అయిపోయింది, టిఫిన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి వాళ్ళకి స్నాక్స్ రెడీగా పెట్టేసి టిఫిన్ రెడీగా పెట్టేస్తే అన్నం కూడా పెట్టేశాను కదా. నేను మామూలుగా అయితే గోచిక్కుడుకాయలు గిల్లేసి పక్కన పెట్టుకున్నాను. అవి వండుదామని నైట్ ప్రిపేర్ అయ్యి రెడీగా పెట్టాను. మళ్ళీ పొద్దున్నే వండబుద్ధి అవ్వలేదు, నా మూడ్ చేంజ్ అయిందనమాట. పాలకూర వండుదాం పిల్లల కోసం. మేము నైట్ అయితే మేము ఇద్దరం తోటకూర వండుకొని తినేసాము. ఈ పిల్లల కోసం పాలకూర వండితే బాగుంటుంది, మళ్ళీ నైట్ వచ్చి వాళ్ళు ఏం తింటారు, నైట్ సరిగ్గా తినరు కదా అనేసి పెట్టేశాను అనమాట. ఇదేమో లంచ్ బాక్స్లోకి చేశాను. చపాతీయో ఏదో ఒకటి చేయమంటారు నైటు, అందులోకి ఆకుకూర అసలు తినరు. ఏదైనా ఆలు కానీ లేదంటే ఏదైనా కొంచెం లైట్ గ్రేవీ పులుసు లాగా ఉంటేనే తింటారు. లంచ్ బాక్స్లో అయితే కంపల్సరీ టీచర్ తినందైతే పంపించారనమాట. ఒక్క మెతుకు వదిలేసినా ఊరుకోరు. అందుకనే బాక్స్ పెట్టేటప్పుడే నాతో గొడవ పడుతూ ఉంటారు మా వాళ్ళు, నువ్వు ఎక్కువ పెట్టకు ఎక్కువ పెట్టకు ఎక్కువ పెట్టకు అని. వాళ్ళు ఎంతన్నా సరే నేను అక్కడైతే కొంచెం ఆకుకూరలు వాళ్ళ ఇంట్లో ఏదైతే తిన్నారో నేను దా బాక్స్ అయితే అదే పంపిస్తాను చాలా వరకు. టీచర్ భయానికైనా తింటారనేసి మా దీవెన్ బాబు అయితే కంపల్సరీ అలాగే తింటాడు. కొంచెం ఉప్పు కారం తక్కువగా వేసేసి వాళ్ళ కోసం ఇలా దగ్గరికని చేశాను. మొత్తానికైతే లంచ్ బాక్స్ కంప్లీట్ చేసి వచ్చారు. మీకు వీడియో నచ్చి